Praise the Lord, everyone. I just want to say thank you for liking and commenting on my testimony video. Your encouragement means a lot and it helped me to grow even more spiritually. అంటే లైక్స్, కామెంట్స్ నా స్పిరిచువల్ లైఫ్ని డిసైడ్ చేస్తుందని కాదు. Spiritual life it's just it's all about the relationship with God. So ఆ వీడియో లైక్స్ కోసమో, కామెంట్స్ కోసమో, ఇంకా ఫేమ్ అవ్వడం కోసమో కాదు. కేవలం నా సాక్ష్యం ద్వారా దేవుడు మహిమపరచబడాలి, దేవుడు ఘనపరచబడాలని ఉద్దేశంతో మాత్రమే చేశాను. అంతకుమించి ఇంకోటి కాదు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా, ఇంతకుముందు నేను వీడియోస్, రీల్స్, టిక్ టాక్స్ అని చేస్తున్నప్పుడు అప్పుడు నన్ను నేను మాత్రమే ఘనపరుచుకునేవాడిని, నన్ను నేను మాత్రమే చూయించుకునేవాడిని. బట్ ఇప్పుడు నేను నా మాటల ద్వారా, నా వీడియో ద్వారా దేవుడు దేవుడు మాత్రమే ఘనపరచబడాలి, దేవుడు మాత్రమే మహిమపరచబడాలనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. ఇంకా ముఖ్య ఉద్దేశం, నేను నా సాక్ష్యాన్ని ఇలా వీడియోలో యూట్యూబ్లో పెట్టడానికి ఉద్దేశం ఏంటంటే, నేను మారాను, దేవుడు నన్ను మార్చాడు, నాకు ఇంకో ఛాన్స్ ఇచ్చాడు. సో ఇప్పటి నుంచి నేను భయభక్తులతో ఉంటున్నాను, దేవుని కొరకే జీవిస్తానని నేను పబ్లిక్లో చెప్పినప్పుడు, తర్వాత ఎప్పుడైనా నన్ను సాతాను మళ్ళీ నా పాత జీవితానికి లేకుంటే ఏదో పాపం చేయడానికి నన్ను ప్రేరేపించినప్పుడు నా మనస్సాక్షి నా మాటల్ని మళ్ళీ గుర్తు చేస్తుంది. నువ్వు అందరి ముందు చెప్పావు కదా మారాను అని, సో మళ్ళీ నువ్వు ఎలా పాపం చేయగలుగుతావు అనే ఒక నాలో ఒక మనస్సాక్షి నన్ను గద్దిస్తుంది. అది నా ఆ ఒపీనియన్తో నేను పబ్లిక్లో నా సాక్ష్యాన్ని షేర్ చేసుకున్నాను. మీలో కూడా చాలామంది మీ మందిరంలో కానీ, మీ చర్చెస్లో, మీ ఏదైనా మీటింగ్స్, యూత్ మీటింగ్స్లో కానీ, లేకుంటే ఎక్కడైనా నేను మారాను, మారు మనసు పొందాను అని సాక్ష్యం చెప్పిండొచ్చు. సాక్ష్యం చెప్పాక కూడా మళ్ళీ పడిపోయారేమో, సాక్ష్యం చెప్పాక కూడా మళ్ళీ సాతాను ప్రేరేపించినప్పుడు నిలబడలేకపోయారేమో. ఒకసారి మీరు చెప్పిన సాక్ష్యాన్ని మీరు గుర్తు చేసుకోండి. గుర్తు చేసుకొని మళ్ళీ దేవుని కొరకు నిలబడడానికి ప్రయత్నించండి. నా సాక్ష్యాన్ని చూసి చాలామంది చాలా మంచిది, మంచి డెసిషన్, దేవుడు నీకు సహాయం చేయునుగాక, సో ఇలా నాకు ఎంకరేజ్మెంట్ ఇచ్చే కామెంట్స్ కానీ పెట్టారు. నాకు చాలా వందనాలు. అండ్ ఒకరిద్దరు కాల్ చేసి నాకు నాకు చెప్పారు, మేము కూడా ఇన్స్పైర్ అయ్యాము నీ సాక్ష్యం ద్వారా అని చెప్పి. సో అది కేవలం దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక.
నేను నా సాక్ష్యాన్నే కాకుండా ఇంకా నేను ఈ ఈ నేను దేవుని సేవకై వాడబడాలి, దేవుని సేవలో ఉండాలి అనే నిర్ణయాన్ని ఎలా తీసుకున్నాను, ఏ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు నేను అనే విషయాన్ని కూడా నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెట్టాలనుకుంటున్నాను. సో నాకు నాకు ఇచ్చిన దేవుడు దేవుడు నాకు ఇచ్చిన తలంపులు కానీ, నేను దేవునిలో ఎలా ఎదుగుతున్నానో, దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అనే విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నేనైతే మనస్ఫూర్తిగా కేవలం దేవుని మహిమ కొరకే మాత్రమే నేను వీడియోస్ చేస్తున్నాను. మనుషుల మెప్పు కోరువాడు దేవుని దాసుడు కాడని గలతీ ఒకటి పదిలో రాసుంది. సో నేను మనుషుల మెప్పు కొరకైతే చేయట్లేదు. So I just started my spiritual journey. నీకు కూడా అలా అనిపిస్తే let's grow together spiritually. Praise Lord.